హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ వచ్చేసి మా వినాయకుడిని అయితే మేము తీసుకెళ్తున్నామండి నిమర్జనం చేయడానికి. ఇక్కడ చూసారా, చాలా బాగుంది కదండి క్లైమేట్. ఇక్కడ పచ్చగా ఇవన్నీ పల్లె గ్రామాలండి. ఇక్కడ నుంచి కొంచెం డిస్టెన్స్లో పెనుమూడి బ్రిడ్జ్ అయితే ఉంటుందండి. పెనుమూడి బ్రిడ్జ్ అయితే షూటింగ్ ప్లేసెస్ కూడా చాలా బాగుంటుంది. ఎగ్జాంపుల్గా అయితే జై జానకి నాయక సినిమాలో ఒక బ్రిడ్జ్ అయితే చూపిస్తారు కదండి, అదేనండి పెనుమూడి బ్రిడ్జ్ అయితే. చాలా అంటే చాలా బాగుంటుంది చూడడానికి అయితే. ఇక్కడ చూసారా, ఇక్కడైతే వచ్చేసామండి పెనుమూడికి. ఇక్కడ నేనైతే నిమజ్జనం అయితే చేస్తున్నానండి. ఇప్పుడైతే నిమజ్జనం చేయగలుగుతున్నాము. పోయినసారి వరద వచ్చినప్పుడు అయితే ఈ మెట్లన్నీ, మేము నుంచున్న మెట్లు అసలు చాలా అయితే చాలా వాటర్ అయితే వచ్చేసినాయండి. ఎన్ని వాటర్ అంటే ఇంకా పెనుమూడి బ్రిడ్జ్ కూడా మునిగిపోయిందండి. ఇంకా కొంచెం ఆగితే ఇంకా టౌన్లోకి ఎంటర్ అయిపోతాయి అనుకున్నాము. నైట్ అంతా చాలా భయపడిపోయాము, కానీ రాకుండా అలా ఆగిపోయినాయండి. సముద్రం అయితే లాగేసుకుంది. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము అప్పుడైతే. ఇక్కడ చూసారా చుట్టుపక్కల అదైతే బ్రిడ్జ్ అండి. బ్రిడ్జ్ చూపిస్తున్నాను కదా, అవైతే అసలు అంత ప్లేస్ కూడా ఉండలేదండి, మొత్తం వాటర్ వచ్చేసినాయి. ఇటు పక్కగా చూస్తే ఇక్కడ మెట్లన్నీ పైకి వచ్చేసినాయండి. ఇక్కడైతే గంగమ్మ విగ్రహం అయితే ఉంటుంది. ఆ విగ్రహం కూడా చాలా అంటే చాలా వరకు మునిగిపోయిందండి. నేనైతే షార్ట్లో పెట్టాను, మీరు చూడొచ్చు.